కీర్తి సురేష్ గత కొంతకాలంగా ఏ ప్రాజెక్ట్లో అడుగుపెట్టినా మటాషే అవుతోంది. అసలు తను సక్సెస్ ని రుచి చూసి చాలా కాలమైంది. అందుకే అన్ని ఆశలు మహేష్ బాబు మీదే పెట్టుకుంది. సర్కారు వారి పాట రిజల్ట్ మీదే తన ఫేట్ డిపెండ్ అయినట్టుంది.
కీర్తి సురేష్ ఫేట్ మార్చే పనిలో బిజీ అయ్యాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. సర్కారు వారి పాటే ఇప్పుడు కీర్తి సురేష్ నజీబ్ మార్చబోతోంది. కీర్తి గత ఏడాదిన్నరగా ఏం చేసినా పంచి పడుతోంది. ప్రతి భారీ ప్రాజెక్టు పట్టాలు తప్పుతోంది. రజనీకాంత్తో చేసిన పెద్దన్న మూవీ నుంచి మరక్కార్ వరకు అన్ని ఫ్లాప్లే. తమిళ్లో పెద్దన్న మూవీతో ఫ్లాప్ ఫేస్ చేసిన కీర్తికి మలయాళంలో చేసిన మరక్కార్ డిజాస్టర్గా షాక్ ఇచ్చింది. ఇలా హై బడ్జెట్ నుంచి లో బడ్జెట్ వరకు కీర్తి ఏ ప్రయోగం చేసినా ఫ్లాప్ అవుతోంది. నితిన్తో చేసిన రంగ్ దే నుంచి కీర్తికి బ్యాడ్ లక్ వేధిస్తోంది. గుడ్ లక్ సఖీ కూడా ఫ్లాప్ అయింది. ఇలా రొమాంటిక్ జర్నీ చేసిన బయోపిక్ లాంటి ఫిక్షన్ కథతో కిక్కివ్వబోయినా బెడిసి కొట్టింది. అందుకే అదృష్టవంతుడు ఫేట్తో ఫైట్ చేస్తున్న మహేష్ బాబుతోని తన ఫేట్కి రిపేర్లు చేసుకుంటోంది కీర్తి. సర్కారు వారి పాట ఈ నెల పన్నెండున రాబోతోంది. కనీసం ఈ ప్రాజెక్టు హిట్ అయినా కీర్తి ఫేట్ మారే ఛాన్స్ ఉంది. పూర్తిగా కీర్తి ఈ ప్రాజెక్టు మీదే ఆశలు పెట్టుకుంది.